వెల్కమ్ టు టీవీ ఓటర్ల నమోదు ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించడంతో పాటు ఫోటో ఓటర్ల జాబితాను ఎలాంటి ఫిర్యాదులకు తావు లేకుండా పక్కాగా రూపొందించడంలో సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి పరిశీలకులు సూర్యకుమారి అన్నారు ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి ఓట్ల జాబితా పరిశీలకులు సూర్యకుమారి జిల్లా కలెక్టర్ తమిం అనసారియాతో కలిసి ఎంఎస్ఆర్ రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా స్వచ్ఛీకరణపై ఈఆర్ఓలు నోడల్ అధికారులు రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశమై సమీక్షించారు ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా సవరణకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆయా అంశాలను అధికారులు వివరించారు ఈ సందర్భంగా పరిశీలకులు శ్రీమతి సూర్యకుమారి మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు ఓటర్ల జాబితా ఎంతో కీలకమైనదని అటువంటి జాబితా రూపకల్పనలో ఎటువంటి తప్పులకు తావు లేకుండా స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను రూపొందించేందుకు పగడ్బందీగా ఓటర్ల జాబితా పరిశీలన చేయాలన్నారు జిల్లాలో పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు కలిగిన యువతలు ముఖ్యంగా డిగ్రీ కళాశాల విద్యార్థులను నూతన ఓటర్లుగా చర్చించడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు ఓటర్ నమోదు భారాలు విద్యార్థులకు అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టాలన్నారు ఓటర్ల జాబితాలో లాజికల్ డెమోగ్రాఫికల్ పొరపాట్లు ఉంటే వాటిని పూర్తిస్థాయిలో సవరించాలన్నారు జిల్లా కలెక్టర్ తవీం అన్సారి మాట్లాడుతూ జిల్లాలో ఒక పార్లమెంటు నియోజకవర్గం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది మంది ఈఆర్ఓలు ఉన్నారన్నారు ఓటర్ జాబితాకు సంబంధించి అక్టోబర్ ఇరవై తొమ్మిది నాటికి పద్దెనిమిది లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల అరవై ఆరు మంది ఓటర్లుగా నమోదై ఉందన్నారు వారిలో తొమ్మిది లక్షల ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది పురుషులు ఉండగా తొమ్మిది లక్షల పద్మూడు వేల రెండు వందల పద్దెనిమిది మంది మహిళలు నూట పద్నాలుగు మంది ఇతరులు ఉన్నారన్నారు జిల్లాలో రెండు వేల నూట ఎనభై మూడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని వాటన్నింటినీ పరిశీలించడం జరిగిందన్నారు ఈ సమావేశంలో మార్కాపురం సబ్ కలెక్టర్ సహదీత్ వెంకట త్రివినాగ్ జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఊబులేసు ఒంగోలు కనిగిరి ఆర్డీఓలు లక్ష్మీప్రసన్న కేశవర్ధన్ రెడ్డి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు లోకేశ్వరరావు వరకుమార్ వెంకటశివ రామిరెడ్డి వెంకట సత్యనారాయణ ఏఈఆర్ఓలు వైసీపీ ప్రతినిధి దాసు వైసీపీ ప్రతినిధి దామరాజు క్రాంతి కుమార్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి రసూల్ బీజేపీ ప్రతినిధి బసినేపల్లి రాజశేఖర్ గుర్రం సత్యం సిపిఎం రఘురాం తదితరులు పాల్గొన్నారు స్పెషల్ సమరీ అంటే ఈ పోయింది కాదరు జనరల్ ఎలక్షన్ ముందు చేయకూడదు కొన్ని పనులు ఉంటాయి అని ప్రత్యేకంగా చెప్తారు కాబట్టి మన డెత్ కానీ మైగ్రేటీ ఓటర్స్ కానీ సుమోటో అప్లికేషన్ వస్తాయి తప్ప జనరల్ ఎలక్షన్ ముందు సంవత్సరం చేసే ఏదైతే సమరెంట్ వచ్చేది ఏంటంటే అలాంటి పనుల తర్వాత చేసుకోవడానికి ఇది విషయానికి లేకపోతే ముందే అయినప్పుడు ఫ్రూమ్ మళ్ళీ ఇంకొక టెన్స్ వేయ తొందరగా కానీ ఇప్పుడు ఎందుకు పెట్టాలి అంటే అప్పుడు కావాలని మిస్ చేసిన ఏవే పాయింట్స్ ఉంటాయో అవన్నీ చేసుకోవడం కోసం పెడతాము దీనికి మీరు ఏజెన్స్ పెట్టకపోతే ఏమవుతుందంటే మీ తరఫున చాలా ముఖ్యమైన పార్టీ ఉంటుంది మీరు ప్రోయాక్టివ్ గా అలాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వడం కానీ మా బియర్ లో ఎంక్వైరీ మీ సమస్యలో చేయడం అనేది కొంచెం అందరికి ట్రాన్స్పరెంట్ గా తెలిసేటట్టు ఉంటుంది అనమాట గ్రామ పెద్దలు ఉన్నా ఎంప్లాయీస్ ఉన్నా ఈ తరఫున ఒక నామినీ అక్కడ ఉండటం అనేది ఇద్దరు మంచిది అలా మీరు ఎట్లీస్ ఆలనరీగా పెట్టగలిగిన ఎవరో ఒకరిని అపాయింట్ చేసి మాకు ఆ మెంబర్స్ ఇవ్వగలిగితే బాగుంటుంది నేను వచ్చిన ఏదో వచ్చాను వెళ్ళారు చేశాను అని అపోహ మీకు రాకూడదు పని చేసామా లేదా అని మాకు కూడా కాన్ఫిడెంట్ ఉండాలి ఇన్ని రిమూవ్ చేయాల్సింది కంప్లీట్ చేశాము ఇన్ని యాడ్ చేయాల్సింది కంప్లీట్ చేశాము అందరికీ తెలిసేలాగా కాన్ఫిడెంట్ గా ట్రాన్స్పరెంట్ గా చేశాము అనేది మాకు కూడా ఉండాలి కాబట్టి వాటి పెద్దలందరికీ నేను రిక్వెస్ట్ చేసేదంటే ఒక ఏజెంట్ ఆల్రెడీ ఇంట్రెస్టెడ్ గాయెంట్ ఎవరైతే మీ వాటి ఉన్నాడు ఆ ఊర్లో ఆ ఏజెంట్ ఒక ఊర్లకి ఒక్కరిని పెట్టలేకపోయినా ఇంకా పెట్టండి ఆ మీ షేర్ చేసుకుంటారు ముందుగా చెప్తాను నేను పాలన వస్తున్నాను సోదే ఆయన అక్కడ ప్రజలు ఉండేలా ఉంటే బాగుంటుంది కనీసం ఒక ఊరికి ముగ్గురు ఏజెంట్స్ అన్న ఉంటే అది బాధపవాదం లేకపోకుండా బాగుంటుంది తర్వాత అయిపోయిన తర్వాత ఉపయోగం చేయడం టైం కూడా తొంభై ఐదులో ఉంది గుంటూరు పలనాడు చూస్తే తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిదిలో ఉన్నారు అంటే బలవంతంగా అది అది కారణంగా చేయలేని పని మీరు చేయలేని పని అదే మీరు అయితే చేసి ఏం కాదు ఇవ్వు అని అంటే ఇస్తారు వేరే మేము అడిగినప్పుడు అంటే ఏ ప్రకారం అడుగుతున్నామని కూడా అడిగే వాళ్ళు ఉంటారు రోజు ప్రకాశం జిల్లా

మొదలు పెట్టి లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టి అక్కడ కాస్త ఎలా ప్రిపేర్ చేయాలి అనేది బిఎల్ యాప్ ఆన్లైన్ ఆన్లైన్లో అదే హోటల్ ఎలా అప్లోడ్ చేసుకోవాలి కనుక హెల్ప్ చేస్తే ఇందులో ఎంక్వైరీగా చేసుకుంటాడు నెసరీ ఎక్వైరీ దాట్ ఇస్ దాట్ బట్ ఎన్రోల్మెంట్ లో ఏంటంటే టైం తక్కువ ఉంది అండ్ ఫుడ్ స్పెషల్ ద లాస్ట్ మినిట్ ఇన్ ఎయిటీన్ చాలా ఉంది ఇట్ ఆఫ్ మిస్ చాలా మంది మనం చేసేస్తున్నాం ఇస్తున్నాం మీరు అడగచ్చు ఎలక్షన్ ఇంకా నాలుగు ఏడు తర్వాత కదండి ఇప్పుడే ఏముందిరా బట్ ఐ దిస్ రోల్ మైటీ ల్ లోకల్ ఎలక్షన్ కంటిన్యూస్ గా ఇది జరగడానికి ముఖ్య కారణమే అది మనం ఎప్పుడెప్పుడు చేస్తామో అది ఆ రోల్ నే తీసుకొని వేరే వాటికి కూడా ఉపయోగపడతాయి వాళ్ళకి ఇట్స్ నాట్ జస్ట్ ఐడి కార్డు కోసం అప్లై చేయబడటం కాదండి ఎప్పుడే అవసరం పడుతుందో అది తెలియదు కాబట్టి ప్రతి మూడు నెలలకి ఎలక్షన్ కమిషన్ చేస్తోంది ఇప్పుడు ఇంత ముందులాగా ఐదేళ్ల కాకుండా అర్థమైంది నేను సీరియస్ గా తీసుకొని ఎక్స్ట్రా స్టాఫ్ ఇవ్వండి బిఎల్ చేయలేదు మాత్రమే వదిలేస్తే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అండ్ ద కాలేజెస్ కొత్త వాళ్ళు అయ్యి అనుకున్నాను కదండి ఒకసారి పెట్టినప్పుడు చెక్ చేయండి ఏమైనా మిగిలిపోయే అవకాశం ఉండదండి అంటే మూడు నవీఎలతో కూడా ఒక్కసారి చేసుకోండి తహసీల్దార్ ఆఫీసెస్ లో కూడా ఒక్కొక్కసారి అజాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మూడు రూపాయలు చేయండి

అంతగా ఎట్లా ఉండాలి అని నార్మల్ రెసిడెన్స్ ఎక్కడ అక్కడ ఉండాలి అని పాత కోట ఎక్కడ అక్కడే కంటిన్యూ చేసుకుంటే అడ్మిషన్ దానికి అప్రోపరియట్ ఫార్మ్ తీసుకోండి అది నియర్లోస్ పోయి ఇవాళ వీసీ పెట్టుకొని ఒకసారి చెప్పుకోండి పాయింట్ అండ్ ఎఫర్ట్స్ అయితే మాత్రం అర్థం ఏం చేస్తే చాలా పెట్టాల్సింది కనపడుతుంది డెత్ రిమూవల్ ఎక్కడ వచ్చింది రిమూవల్ కెన్ డిస్టిక్ లో ఎయిట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి మేడం ైపా దర్సి ఎస్ఎంపాడు ఒంగోలు కొండేరి మార్కాపూర్ గిడ్లూర్ కణగిరి మ్యామ్ ఈఆర్ఓస్ ఉన్నారు అదే విధంగా ఏఈఆర్ కూడా అందరూ ఎక్కడ కూడా వేకెన్సీ లేదు ఇక్కడ మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం యాన్యువల్ సమ్మర్ ఎడ్యుకేషన్ మనం స్టార్ట్ చేసాము విత్ జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అస్ అ క్వాలిఫై సో ఆగస్ట్ ట్వంటీ నుంచి ఎయిటీన్త్ అక్టోబర్ వరకు షెడ్యూల్ ప్రకారం యాక్టివిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది విధంగా నైన్టీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ అక్టోబర్ దాకా ప్రిపరేషన్ ఆఫ్ ఫార్మేట్ వన్ టు ఎయిట్ అవి అన్ని కూడా చేసి ట్వంటీ నైన్త్ అక్టోబర్ డ్రాఫ్ట్ ఎలక్ట్రానిక్ రోల్ పబ్లిసైజ్ చేయడం జరిగింది అబ్జెక్షన్స్ రిసీవ్ చేయడానికి సో దీంట్లో స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది మ్యామ్ నవంబర్ మంత్ నైన్త్ అండ్ టెన్త్ అదే విధంగా ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ సో ఈ ఫోర్ డేస్ లో మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా చేయడం జరిగింది ఇప్పుడు ఇప్పటిదాకా మనకు వచ్చిన క్రైమ్స్ అండ్ అఫెక్షన్స్ ఈ సమీరి క్రిషన్ పీరియడ్ లో